దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు దేవుడు తోడుగా ఉండి లేఖన భాగాలు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి శ్రద్ధగా ప్రతి వారము దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇంకా ప్రభువుని ఎరగకపోతే బైబిల్ చదవండి. దేవుడు అనేక విషయాలు తెలియపరుస్తాడు. చదువులకు, డబ్బుకు, లోకానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. అలా కాకుండా మనము ప్రభుకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మనం ఎంతగానో దీవించబడతాం. చదువులు అక్కర్లేదు, డబ్బు ఉండాలి, కానీ అది ఎంతవరకు అంతవరకు. కానీ ప్రభువుని ఎరగటం అన్నది శ్రేష్టమైనది. ఈ లోకం అశాశ్వతమైనది. అశాశ్వతమైన వాటి కోసం పాకులాడకూడదు. శాశ్వతమైనటువంటి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడాలని నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము దేవుని యొక్క వాక్యము చదువుకుందాం. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం పదహారవ వచనం నుంచి. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్న మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, జీవాన్ని, శక్తిని, బలాన్ని మాకిచ్చి నేటి వరకు ప్రభువా మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నేను సమయంలో నా తండ్రి మీరు మాతో ఉండి మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించమని ప్రాధేయపడుతూ నీ దయైనటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, సింహాసనాసీనుడు అన్నప్పుడు ఆయన దేవుడు. అయితే ఇక్కడ మనము పదహారు పదిహేడు వచనాల్లో ఇక్కడ సింహాసనాసీనులకు ఆ ఇరవై నలుగురు పెద్దలు వారు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, ఆయన బ్యాప్టిజం తీసుకునే సమయంలో యోహాను దగ్గరికి వెళ్ళాడు. యోహాను అంటాడు, నేను తగ్గవలసి ఉన్నది, నీవు హెచ్చవలసి ఉన్నది అని అంటాడు. దేవునికి స్తోత్రం. గమనించండి, యేసు ప్రభు వారు తగ్గింపు గురించి ఎంతగానో సువార్తను మాట్లాడాడు. హెచ్చించబడేవాడు తగ్గించబడును, తగ్గించబడేవాడు హెచ్చించబడును అని. ఇదంతా ఎందుకు మనం ఎరుగుదుము? పూర్వము లూసిఫర్ అక్కడ దేవదూత ఏ రీతిగా ప్రభు దగ్గర హెచ్చించుకుని క్రింద పాతాళంలో పడిపోయాడు, ఆ విషయాన్ని మనం ఎరుగుదుము. ప్రియులరా, దేవుని బిడ్డలమైన మనం ఇప్పుడు కూడా తగ్గించబడాలి. కొంతమంది సేవకుల కంటే వారు హెచ్చించుకుంటూ ఉంటారు, వారికంటే మేము వాక్యం బాగా చెప్తున్నాము అని అంటారు. వాక్యం వేయకపోతే ఇవ్వలేదని ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఒక మాట చెప్తూ ఉన్నాను, దేవుడు నిన్ను వాడుకోవాలని అని నిర్ణయిస్తే ఎవరు ఆపలేరు, ఏ దైవజనుడు ఆపలేడు. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తగ్గించబడి ఉండటం అన్నది మనం నేర్చుకోవాలి. తగ్గించబడే వారు హెచ్చించబడును, హెచ్చించబడే వారు తగ్గించబడును. ప్రియులరా, ఈ ఇరవై నలుగురు పెద్దలు వారు మనము అపోస్తులు, లేకపోతే అపోస్తుల తర్వాత పన్నెండు మంది గోత్రాలు ఉన్నటువంటి వారు, వారు వీరు కలిసి ఇరవై నలుగురు పెద్దలు, వారు ప్రధానులు అని బైబిల్ యొక్క వాక్యాన్ని బట్టి మనము చెబుతూ ఉన్నాం. పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, ఆ తర్వాత పన్నెండు గోత్రాలు కొంతమంది కలిపి వారు ప్రధానులు అని. ఏది ఏమైనా ప్రియా దేవుని బిడ్డలారా, వీరు ప్రధానులు. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే ఇరవై నలుగురు పెద్దలు, వారి పని ఏమిటి అనగా ప్రభువును స్తుతిస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఐదవ అధ్యాయంలో మనము ఈ ఇరవై నలుగురు పెద్దలను మనం చూస్తాం. అనగా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి తొమ్మిదవ వరకు ఉన్నటువంటి భాగాలు. ఆయన దానిని తీసుకున్నప్పుడు తర్వాత ఆ నాలుగు జీవులను అన్న మాట మనం చూస్తున్నాం. అయితే ఇందులోనే ఆ నాలుగవ మాట, ఆ ఇరవై నలుగురు పెద్దలను గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు. ఈ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాన్ని ముద్రలు ఇప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను, అనగా భాషలో మాట్లాడే వారిలోను, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తివి. కనుక వారు భూలోకమందు యుగయుగములు ఏలుదురు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇరవై నలుగురు పెద్దలు అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఇరవై నలుగురు పెద్దలు ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు అని చూస్తున్నాం. ఎవరనగా ప్రార్థన చేసేవారు.
ప్రియులారా, ఇక్కడ లేఖన భాగాల్లో సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేస్తూ ఉన్నారు. వీరికి కూడా సింహాసనాలు ఇవ్వబడ్డాయి. మనం దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు సంఘాల గురించి మాట్లాడుతూ మూడవ అధ్యాయంలో ఇక్కడ లవొదికయ సంఘం గురించి మాట్లాడుతూ ప్రభు ఏమన్నాడు? దేవుని వాక్యాన్ని చూడండి. ఇక్కడ జయించు వానిని జయించు వానిని నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండబెట్టును అన్న మాట ఇరవై వచనంలో దేవుని వాక్యంలో చూస్తుంది. జయించు వానిని జయించు వానిని తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండబెట్టును. వారు జయించిన ప్రకారం జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండబెట్టుకుందును అన్న మాట చూస్తున్నాం. చాలా అద్భుతమైనటువంటి మాట. పిల్లల, వీరు జయించిన వారు పాపాన్ని జయించారు, లోకాన్ని జయించారు. అనగా యేసుప్రభు వారు ఎలా జయించాడో వీరు కూడా జయించారు. ఇరవై నలుగురు పెద్దలు, వీరికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది దేవుని దగ్గర. ఈరోజు సేవకులంటే కొన్ని సంఘాల్లో వారు క్యాష్ వేసుకొని సువార్త ప్రకటిస్తూ ఉంటారు. కొంతమంది సువార్త ఆ క్యాష్ ఏమి లేకుండా వారు సహోదరులుగా ఉండి సువార్త ప్రకటిస్తూ ఉంటారు. నువ్వు క్యాష్ వేసుకున్నా లేకపోతే మామూలు దుస్తులు ధరించినా ఎలా ఉన్నా ప్రియులరా, నమ్మకముగా ఉంటే, దేవుని సేవ నమ్మకముగా చేస్తే పరలోకములో నీకు బహుమానాలు ఉన్నాయి, ప్రథమ స్థానం ఉన్నది. ఈ ప్రథమ స్థానాన్ని ఈ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రథమ స్థానాన్ని లేఖన భాగాల్లో చూస్తూ ఉన్నాం. ఇరవై నలుగురి పెద్దలు, ప్రత్యేకమైన స్థానం, సింహాసనాలు వారికి ఇవ్వబడ్డాయి. శిష్యుల గురించి ఇక్కడ మాట్లాడుతూ లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా జయించిన వాడికి ఏ విధంగా ఆయన సింహాసనాన్ని ఇవ్వబోతున్నాడో అన్న వాక్య భాగాన్ని దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. నన్ను మాట్లాడద్దు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగము ఏమున్నది ప్రియ దేవుని బిడ్డలారా? ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయంలో లేఖన భాగాలు మనం చూసినట్లయితే, గనక నా తండ్రి ఆ రాజ్యమును నియమించినట్లుగా నా రాజ్యములో. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఇరవై ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని గమనించండి. ఆ నా తండ్రి రాజ్యములో నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుదురు. దేవునికి స్తోత్రం. మీకు రాజ్యమును నియమించుచున్నాను. ఈ మాట నెరవేరినటువంటి విధానము ఇక్కడ నెరవేరింది.
శిష్యులతో ఆయన మాట్లాడుతూ ఏమి చెప్పాడంటే, నా తండ్రి నాకు రాజ్యం నియమించినట్టుగా మీకు కూడా రాజ్యాన్ని నియమించబోతూ ఉన్నాను. నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నాడు, నన్ను కూర్చున్న పెట్టుకున్నాడు, కాబట్టి మిమ్మల్ని కూడా నేను కూర్చుని పెట్టుకోబోతూ ఉన్నాను అన్న లేఖన భాగము ఇందులో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. అది మాత్రమే కాదు, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండో వచనంలో మీరు పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదని మీరు ఎరగరా అన్నాడు. ఆ తర్వాత ఇంకా కిందికి వస్తూ ఉంటే ఆరు రెండులో కిందికి వస్తూ ఉంటే మూడు నాలుగు మనం చూస్తున్నాం, దేవదూతలకు మీరు తీర్పు తీర్చుతారని మీరు ఎరగరా. దేవునికి స్తోత్రం. అనగా లోకమును. ప్రియులరా, లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఆ యొక్క లాజరు, బీద లాజరు ఆ ధనవంతునికి తీర్పు తీర్చాడు. ఆ తీర్పు ఎలా ఉన్నది? ధన యొక్క లాజరు చనిపోయాడు, అబ్రహాం యొక్క రొమ్మున ఆనుకున్నాడు. ఈ ధనవంతుడు చనిపోయాడు, అక్కడ లాజరు యొక్క పాదాల కింద ఉన్నట్టుగా బైబిల్ చూస్తూ తీర్పు ఎలా ఉన్నదో బైబిల్ గ్రంథములో మనం చూసి ఈ విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం చూసినప్పుడు, వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ గమనించండి, దేవుడు వీరికి మంచి స్థానం ఇచ్చాడు. దేవుడు వీరికి మంచి స్థానం ఇచ్చాడు. సింహాసనం అక్కడ కూర్చునే స్థానం ఇచ్చాడు. లాజరుకి, బీద లాజరుకి ఎలా ఇచ్చాడో పదహారవ అధ్యాయం లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఆ మాటలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. సింహాసనం దగ్గర కూర్చుని ఉన్నారు. అయితే ఇక్కడ ఏం చేశారు? ఈ పదకొండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చూడండి, వారు వారు ఆ నీవే పరిశు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు బలమైన దేవ అంటున్నారు. ప్రభువా అని అంటున్నారు. సర్వాధికారి, నీవు నీ మహా నీ మహాబలమును బట్టి స్వీకరించి ఉన్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం, చెల్లించబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. సింహాసనాన్ని వదిలిపెట్టి సింహాసన సీనుడైన యేసు ప్రభు వారిని, తండ్రైన దేవుణ్ణి యేసు ప్రభు వారిని వారు ఆరాధన చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇదే తగ్గింపు. యోహాను ఎలా తగ్గించుకున్నాడో ఈ ఇరవై నలుగురు పెద్దలు కూడా ప్రధానులు వీరు, వీరు అపోస్తులు అని మనం అక్కడ శిష్యులను చూస్తూ ఉన్నాం. పాత నిబంధన భక్తులు మొత్తం ఇరవై నలుగురు మంది అక్కడ ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్నారు వారు. దేవునికి స్తోత్రం. వారు సింహాసనం నుంచి దిగి వచ్చి ప్రభువును ఆరాధన చేస్తున్నటువంటి విధానం పరలోకంలో అలా మహిమ ఉన్నది. ఇలాంటి స్థానం మనకు కావాలి అంటే మనం ప్రకటన గ్రంథం మూడు ఇరవై చదువుకున్నాం కదా, ఆ వాక్య ప్రకారముగా మనం సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక తీర్పు గురించి దేవదూతలకు వారు తీర్పు తీరుస్తారు, లోకానికి వారు తీర్పు తీరుస్తారు. లాజరు లోకానికి తీర్పు తీర్చాడు. ఇంకా అంతిమ కాలమున తీర్పు ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవదూతలకు తీర్పు తీరుస్తారు, లోకానికి తీర్పు తీరుస్తారు. ఎంత గొప్ప భాగ్యం. ఈ సమయంలో మనము పదకొండవ అధ్యాయం పద్దెనిమిది వచనానికి వెళదాం. చూడండి, జనములు కోపగించినందున నీకు కోపం వచ్చును, మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమున భయపడి వారిని తగిన ఫలమిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయుటకు నశింపజేయవారిని నశింపజేయుటకును సమయం వచ్చి ఉన్నది. కడబుర అన్నాం కదా, ఇక్కడ పదిహేను వచనంలో కడబుర అన్నాం. కడబుర అన్నప్పుడు దేవుని యొక్క లేఖన భాగాలు చూసినప్పుడు తీర్పు ఎలా భూమి మీదకి వస్తున్నదో మనం చూస్తున్నాం. గమనించండి, ఇక్కడ తీర్పు తీర్పు విషయాలు ఇందులో రాయబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, తీర్పు విషయాలు రాయబడ్డాయి. ఇక్కడ కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క అంటే న్యాయ తీర్పు జరగబోతూ ఉన్నది అని దేవుని యొక్క వాక్యము అక్కడ సెలవిస్తూ ఉన్నది. తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. కీర్తన గ్రంథంలో అనగా ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ముందుగా రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. వీటిని మనం చూస్తున్న అన్నీ కూడా రాయబడినట్టుగా చూస్తున్నాం. సరే చూడండి, తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కీర్తన గ్రంథంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఏమున్నది అందులో? దేవుని యొక్క మాటలు అంటే, యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతని బట్టి ప్రజలకు న్యాయము తీర్చును అన్న మాట చూస్తున్నాం. లోకానికి తీర్పు తీరుస్తాడు, యథార్థతని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఈరోజు నా కోర్టులలో న్యాయం లేదు, పోలీస్ స్టేషన్లో న్యాయం లేదు, కోర్టులలో న్యాయం లేదు. డబ్బున్న వాడిదే పై చేయిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వీరందరికీ ఒక దినాన తీర్పున్నది ప్రభు దగ్గర. జాగ్రత్త. అందుకే పాపం చేయకూడదు మనం. ఇక్కడ తప్పించుకుంటే అక్కడ తప్పించుకోలేము. ప్రియులరా, లోకానికి తీర్పు, పద్దెనిమిది వచనంలో లోకానికి తీర్పు అన్న వాక్యాన్ని చూస్తున్నాం. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదో వచనంలో కోట్ల కొలది జనులు అక్కడ నిలిచి ఉన్నారు, వారికి తీర్పు తీరుస్తున్నటువంటి భాగాన్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. తీర్పు అలా ఉంది. ప్రియులరా, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఆ భాగాల్లో అక్కడ తీర్పు తండ్రి దగ్గర నుంచి వస్తుంది, అది కుమారుడికి అప్పచెప్పబడి ఉన్నది, వారు తీర్పు తీర్చబోతూ ఉన్నారు అన్న లేఖన భాగం చూస్తున్నాం. అది జీవ పునరుత్థానము, మరణ పునరుత్థానం. జీవ పునరుత్థానం కలిగిన వారు పరలోకానికి వెళ్ళిపోతున్నారు, మన మరణ పునరుత్థానం కలిగినటువంటి వారు నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు అని లేఖన భాగము సెలవిస్తుంది.
దేహముతో మనం ఇష్టం వచ్చిన మనం ఇష్టం వచ్చినట్టుగా జీవించేదని కాదు. దేహముతో ఈ దేవ ఈ దేహము దేవుని వల్ల నీకు అనుగ్రహించబడి ఉన్నది అని గమనించు. ఓ యవనుడు యవనుడ యవనస్తురాల గమనించు. మనం అనుకుంటాం నా ఇష్టమని, నీ ఇష్టం కాదు. ఆ దేహము నీకు దేవుడిచ్చినది, ఆ అన్నము నీకు దేవుడిచ్చినది, ఆ స్వరము నీకు దేవుడిచ్చినది. ఇవన్నీ కూడా దేవుని ద్వారా మనకు కలిగినవి, దేవుని ద్వారా కలిగినవి. ధనం అన్నదంటే అది దేవుని ద్వారానే మనకు వచ్చినది అనుకోవాలి. దాన్ని జాగ్రత్తగా మనం ఉపయోగించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. చూడండి, మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు వెళతారు అనే మాట చూస్తున్నాను. ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మృతులు తీర్పు పొందవలసి ఉన్నది అన్న వాక్య భాగాన్ని మనం చూస్తాం. అది అది మనం గమనించాలి గమనించాలి. దేవునికి స్తోత్రం. తీర్పు ఎలా ఉన్నది అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనుషులందరూ మృతి పొందవలనని ఆయన నిర్ణయించున్నాడు, ఆ తర్వాత తీర్పు జరుగును అన్నమాట. ప్రియులారా గమనించండి, న్యాయ తీర్పు అని ఉంటుంది. అదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. అది కూడా మనం చూసుకుందాం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయంలో ఇక్కడ పదవ వచనంలో చూడండి, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడును పొందినట్లు మనమందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవలెను అని చూస్తాం. ఇక్కడ పద్దెనిమిదవ వచనంలో తీర్పు అన్నాడు. అక్కడ ఆ దేవుని బిడ్డలకు ఇచ్చేటువంటి ప్రతిఫలాన్ని గురించి మాట్లాడాడు. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయంలో అయ్యా పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారు, మొరపెడుతున్నారు, అయ్యా తీర్పు ఎప్పుడు, తీర్పు ఎప్పుడు అని. ఇక్కడ ఆ తీర్పు అన్నది ఇక్కడ పదకొండవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో వచ్చేసింది. దేవుని బిడ్డలకు బహుమానాలు, లోకానికి నరకం, శిక్ష. బహుమానాలు కావాలా? బహుమానాలు కావాలంటే ప్రభువుని నమ్ముకోవాలి. రక్షణ కావాలా? రక్షణ కావాలంటే ప్రభువుని నమ్ముకోవాలా. బహుమానాలు కావాలంటే నమ్మకంగా పని చేయాలి. గమనించు. నరకం కావాలా? నరకం వద్దంటారు అందరూ. బైబిల్లో ఒక బిలాం అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. నాకు నీతిమంతుల మరణం వంటి మరణం అన్నాడు. కానీ అలాంటిది రాలేదు. యూదా ఇస్కరియోతు లాంటి మరణం అందు ముందుగానే ఇతన్ని చూస్తూ ఉన్నాం. బిలాము యూదా ఇస్కరియోతుకు ముందుగా అతడు సాదృశ్యంగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ నరకం, రెండవ మరణం, అగ్నిగుండం వీటి నుంచి తప్పించబడాలంటే ప్రభువుని నమ్మాలి. ప్రభు నమ్మిన బిడ్డలు పరలోకం నుండి హ్యాపీగా ఇరవై నలుగురు పెద్దలు సంఘం వేలకొలది ఆరాధన చేస్తూ ఉన్నారు, ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. వారికి ఎంత ఆనందకరమైన జీవితం. ఆ జీవితం కావాలి అంటే యేసుక్రీస్తుని ఇప్పుడే నమ్ముకోవాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇంతవరకునైనా మీరు మాకు తోడుగా ఉండి మీరు మాట్లాడేటువంటి లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు. మమ్మల్ని బలపరచండి, దీవించండి, నా మహిమార్థమై వాడుకున్నాను ప్రభా. ఇంకా నిన్ను ఎరగని వారు ఉన్నారు, లోకములో ఉన్నారు, పాపములో ఉన్నారు ప్రభా. వారంతా నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించుటకు సహాయం చేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ సిద్ధపరచు సిద్ధపరుస్తున్నాం. అందుని బట్టి వందనాలు. ఇంకా అనేక జీవితాలు మార్చబడాలి ప్రభు, మార్చుటకు సహాయం చేయమని, అయ్యా కడబుర వినబడక ముందేనైనా వారిని ఎరుగుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.